మెదక్ జిల్లాలో రఘునందన్ రావుని కొట్టడానికి ఈ జిల్లా వాడు ఒక్కడు దొరకలేదా, పక్క జిల్లా వ్యక్తి కావాల్సి వచ్చిందా అని మెదక్ ఎంపీ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు.
సిద్దిపేట జిల్లా ములుగు మండలం భాజపా కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. harish rao కు రెండోసారి మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కారణం ఫోన్ ట్యాపింగ్ కావచ్చని అనుమానం వ్యక్తం చేశారు. జిల్లా విషయానికొస్తే ముందు harish rao ఈ జిల్లా వాడు కాదన్నారు. రబ్బర్ చెప్పులతో వచ్చిన హరీష్ ఇప్పుడు వందల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయో ములుగు మండలంలో చర్చ జరగాలని అన్నారు. harish rao కూడా ఈ రోజు కాకపోతే రేపు కార్లు నుండి దూకుతాడని ఎద్దేవా చేశారు. కాటా శ్రీనివాస్ గౌడ్ ఓటమికి కారణమైన నీలం మధు నోట్ల కట్టలు ఇచ్చినందుకు మెదక్ ఎంపీ అభ్యర్థి టికెట్ ఇచ్చారని ఆరోపించారు. సేవ చేయడానికి కాదు, అక్రమంగా దాచుకున్న సొమ్ముని దాచుకోవడానికి వస్తున్నాడు వెంకట్రామిరెడ్డి అని విమర్శలు గుప్పించారు. మెదక్ ఎంపీగా గెలిపిస్తే పార్లమెంటు మీ గొంతుక అవుతుందని రఘునందన్ రావు అన్నారు.
తీసుకొచ్చిర్రు. ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు? మీరు ఉన్నారే కదా, మీరే కదా తెచ్చిర్రు. ఇంకా జనంతా డక్కా కొడితే గెలిచినోళ్ళు. తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు మాట చెప్పినాం, అవునే డక్కా తెలంగాణ పక్క. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ అయితే కనబడతలేదు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో మనకు పోటీ ఉన్నది బీఆర్ఎస్ తోటి. బీఆర్ఎస్ని దాటి మనం ముందుకు పోవాలా వద్దా? అప్పటికి ఇప్పటికి పరిస్థితులు మారినాయా లేదా? నేను వచ్చేటప్పుడు మీరు లేట్ ఉందంటే నేను అట్లా కొండపోచమ్మ సాగర్ దిక్కేలా అటు కింది కింది ఊర్లో పండి పోయేసిన. నాకు తెలిసిన నా చిన్నప్పటి దోస్తులు కలుసుకుంటుందామని వాళ్ళంతా బీఆర్ఎస్లోనే ఉన్నారు. కానీ వాళ్ళు ఏమన్నారు ఎరిగేనా అన్న, మీ వాళ్ళు ఎవరు వస్తలేరు, అడుగుతలేరు మమ్మల్ని, వీడు బీఆర్ఎస్ వాడని దూరం పెడుతున్నారు మమ్మల్ని, మాకు కూడా ఈసారి మోడీ గారు గెలవాలని ఉందన్న. అడగకపోతే అవ్వ కూడా పువ్వ పెట్టదు, పెడుతుందా? అడగకపోతే అమ్మ అన్నం పెడుతుందా? అప్పుడే పుట్టిన బిడ్డ ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? తల్లి దగ్గర తీసుకొని పాలు ఇవ్వాలి. మరి మీరు పోయి అడుగుతే వాళ్ళు ఓటేస్తామంటారు. అడుగుదామా వద్దా? అడుగుతా కూడా మీరు అమాయకంగా భరిస్తున్నారు. కాంగ్రెస్ లో 10 ఏళ్ళు నిజాం నవాబులే పాలించారు. మాట్లాడాలా? మాట్లాడే ఎక్కడ ఉంటుంది? ఉంటుందా? అలాగే కొడతాడు. అందుకని ఆలోచించాలి. నాకేంటి అనుకుంటున్నాను. అలవాటు పడ్డది అడవిలోకి వచ్చి రోజు కొంత కానీ ఎత్తుకపోతే వెంకటరమణ పదిహేను పక్కన సపోర్ట్ అనుకో, నెల ఎత్తుకపోతే.